మేడ్చల్లో దారుణం చోటు చేసుకుంది. మేడ్చల్ పోలీస్ స్టేషన్ సమీపంలోని జగదాంబ జ్యువెలరీ షాప్ యజమాని శేషారంపై కత్తితో దాడి చేసి దొంగతనానికి పాల్పడి పారిపోయారు దుండగులు.
నా పేరు Suresh, Shri Jagadamba jewellers, Medchal police station పక్కన. మా డాడీ ఈడ కూర్చుండే, నేను లోపల ఉండే. అప్పటికి వాళ్ళ దొంగలు ఇద్దరు వచ్చి చాకు తీసుకొని వచ్చారు. ఒకడు బుర్కాలు ఉన్నాడు, ఒకడు హెల్మెట్ వేసుకొని ఉండే. బుర్కా ఆయన చాకు తీసి మా డాడీకి పొడిచిండు. తర్వాత మా డాడీ కంట్రోల్ చేయని బయటికి ఉరికితే వాళ్ళు ఉరికేసిర్రు. నేను కూడా బయటకు వచ్చేసిన. ఇంకా కుర్చీ బయట బయట పడేస్తే ఆయనకు తాకింది. తాకితే ఆయన కొంచెం కింద పడ్డారు. మళ్ళీ ఆయన బండి హెల్మెట్ అయినా బండి నడిపేసి వెళ్ళిపోయారు ఇద్దరు. ఎట్లా అన్నా పోలీస్ వాళ్ళకి చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళని పట్టుకోవాలి. పక్కన శ్రీ జగదాంబ జ్యువెలర్స్ దొంగలు వచ్చారు. మా డాడీ ఈడ కూర్చున్నారు. మా డాడీ ఫస్ట్ ఈడనే ఉండే, పక్క ముందు కూర్చున్నారు. వాళ్ళు వచ్చి పొడిచి వెళ్ళిపోయారు. వెనక నుంచి కుర్చీ పడేసి కింద పడ్డారు. మళ్ళీ వెళ్ళిపోయారు ఊరికి.
టైం ఎంత?
టైమింగ్
వీళ్ళపైన పోలీసులు తొందర.
నా పేరు Suresh, Shri Jagadamba jewellers, Medchal police station పక్కన. మా డాడీ ఈడ కూర్చుండే, నేను లోపల ఉండే. అప్పటికి వాళ్ళ దొంగలు ఇద్దరు వచ్చి చాకు తీసుకొని వచ్చారు. ఒకడు బుర్కాలు ఉన్నాడు, ఒకడు హెల్మెట్ వేసుకొని ఉండే. బుర్కా ఆయన చాకు తీసి మా డాడీకి పొడిచిండు. తర్వాత మా డాడీ కంట్రోల్ చేయని బయటికి ఉరికితే వాళ్ళు ఉరికేసిర్రు. నేను కూడా బయటకు వచ్చేసిన. ఇంకా కుర్చీ బయట బయట పడేస్తే ఆయనకు తాకింది. తాకితే ఆయన కొంచెం కింద పడ్డారు. మళ్ళీ ఆయన బండి హెల్మెట్ అయినా బండి నడిపేసి వెళ్ళిపోయారు ఇద్దరు. ఎట్లా అన్నా పోలీస్ వాళ్ళకి చెప్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా, వాళ్ళని పట్టుకోవాలి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!